Tollywood classy director Sekhar Kammula ఈసారి హ్యుమానిటీతో కూడిన ఒక కొత్త కథతో మన ముందుకు వస్తున్నారు. అదే కుబేరా. ఇందులో ప్రముఖ నటుడు ధనుష్, మన టాలెంటెడ్ హీరో నాగార్జున ముఖ్య పాత్రలో కనిపిస్తున్నారు. రష్మిక మందన ఇంకా జిమ్ సారబ్ కూడా ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. కుబేరా సినిమా ఈ నెల 20న థియేటర్స్లో విడుదల అవడానికి రెడీగా ఉంది. అయితే మొన్నీ మధ్య జరిగిన మీడియా ఇంటరాక్షన్లో నిర్మాతలు ఈ సినిమా లవ్ స్టోరీ సినిమా తర్వాతే మొదలైంది. Sekhar Kammula ఒకరోజు ఈ కథను మాకు చెప్పాడు. కథ వినగానే ధనుష్ ఈ పాత్రకు పర్ఫెక్ట్ అని ఆయన అన్నారు. కథ వినిపించిన 20 నిమిషాలలోనే ధనుష్ అంగీకరించాడు. అలా సినిమా మొదలైంది అని చెప్పి సినిమా బ్యాక్ స్టోరీతో కూడా మనల్ని కనెక్ట్ చేశారు. కుబేరా సినిమా తెలుగులో, తమిళంలో స్ట్రైట్ ఫిల్మ్గా వస్తోంది. అదే సమయంలో హిందీలో డబ్ చేసి రిలీజ్ కూడా చేస్తున్నారు. ఇప్పటికే ఫస్ట్ కాపీ రెడీ అయిందట. ఈ సినిమా థీమ్ ఏంటంటే ఒకవైపు ప్రపంచంలోనే ధనవంతుడు, మరోవైపు కడుపు నిండా తిండి లేని పేదవాడు. ఈ ఇద్దరి మధ్య జరిగే సంఘర్షణే కథలోని మూడ్. మనసుకు తాకే మెసేజ్తో సినిమా తెరకెక్కింది, బాగుంది కూడా. నాగార్జున గురించి నిర్మాతలు చెప్తూ ఆయనతో పని చేయాలనేది మా కోరిక. కథ వినగానే ఓకే చెప్పారు. ఆయన చేసిన పర్ఫార్మెన్స్ సినిమాలో హైలైట్ అవుతుంది. ఎంతైనా మన నాగ్మామ సూపర్ కదా. అలాగే సినిమా షూటింగ్ విషయానికి వస్తే ఈ సినిమాను నిజమైన బస్తీలు, రోడ్లపై డంపింగ్ యార్డులలో షూట్ చేశారు. అలాగే ముంబైలో రియల్ లొకేషన్స్లో సినిమా తీయడం చాలా కష్టం. అయినా కూడా టీం అంతా భలే చక్కగా సపోర్ట్ చేసుకున్నారట. అయితే లాస్ట్కి ఇంకో పెద్ద న్యూస్తో ఈ వీడియో ఎండ్ చేద్దాం. కుబేరా నిర్మాతలు శేఖర్ కమ్ములతో మరో సినిమా కూడా ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. కథ రెడీగా ఉంది, హీరో మాత్రం ఇంకా ఫిక్స్ కాలేదని చెప్పి ఆడియన్స్కి హ్యాపీ న్యూస్ షేర్ చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.